Andhra Ooty న్యూస్కి స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో శుభకార్యక్రమానికి వెళ్లి తిరిగి వస్తున్న ఆటో బోల్తా పడి యువకుడు మృతి చెందిన విషాదకర ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోనికి వెళితే పాడేరు మండలం వణుగుపల్లి పంచాయతీ చింతగున్నల గ్రామానికి చెందిన తొమ్మిది మంది రంగసింగిపాడు గ్రామానికి సోమవారం సాయంత్రం శుభకార్యక్రమానికి వెళ్లారు. మంగళవారం మధ్యాహ్నం తిరుగు ప్రయాణంలో కక్కి పూలబంద మధ్యలో ఆటో బోల్తా పడింది. ఈ ఘటనలో పాంగి కృష్ణబాబు ఘటనా స్థలంలోనే మృతి చెందాడు. క్షతగాత్రులను హుటాహుటిన అంబులెన్సు ద్వారా పాడేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రుల్లో మర్రి నూకరాజు పరిస్థితి విషమంగా ఉంది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.